కుక్కునూరు ఏజెన్సీ గిరిజన గ్రామాల్లో ఈ నెల పదిహేడవ తేదీ నుండి ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో స్థానికులు కొంతమంది డయేరియాతో ఆసుపత్రి బారిన పడిన సంగతి తెలిసిందే. విషయం తెలుసుకున్న జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తోతిక శ్రీనివాస విశ్వనాథ్ ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించామని పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు. సందర్భంగా కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో పలు గ్రామాల్లో మురుగు కాలువలు శుభ్రపరచటం, రోడ్లు తుడవటం, త్రాగునీరు ట్యాంకులు క్లోరినేషన్ చేయటం, దోమల నివారణకు ఫాగింగ్ యంత్రాలతో పొగ పిచికారీ చేయటం తదితర కార్యక్రమాలు పంచాయతీ సిబ్బంది నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా డిపిఓ శ్రీనివాస విశ్వనాథన్ కుకునూరులో రక్షిత త్రాగునీరు ట్యాంకు పైకెక్కి పరిశీలించారు. ఐదు వేల ఆరు వందల మంది జనాభాకు త్రాగునీరు సరఫరా చేసే ట్యాంకు క్లోరినేషన్ శుభ్రతపై ఆరా తీశారు. పంచాయతీ సిబ్బంది శ్రద్ధ పెట్టి ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు పూర్తి చేయాలని డిపిఓ అన్నారు. కార్యక్రమంలో డిఎల్పిఓ రాజల్లాహ, పంచాయతీ కార్యదర్శి మోహన్ రావు, గ్రామ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇల్లులు పడతలేదు సార్. ఇల్లులు
అలా చూడుతుంది.
ఓకే చూడండి సార్.
చాలా యాక్షన్ అది ఫోటో మీద. ఈరోజు కుక్కునూరు మండలంలో కుక్కునూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పారిశుద్ధ కార్యక్రమాలు, త్రాగునీరు ట్యాంక్ పరిశుభ్రత ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ప్రధాన కారణం గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు గత మూడు రోజుల నుండి కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలోని డ్రైన్స్ శుభ్రపరచడం, రోడ్లు తుడవడం, మరి ముఖ్యంగా ఎక్కడైతే చెత్త చెదారం ఉందో ఆ ప్రాంతాలను పరిశుభ్రం చేయడం, లెగసీ పిట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా శుభ్రపరచడం, మరి ముఖ్యంగా దోమల నివారణలో భాగంగా సాయంత్రం వేళ ఫాగింగ్ మిషన్స్ ద్వారా పిచికారీ చేయించడం, అలాగే మనకి వేలాది మంది ఈ గిరిజన ప్రాంతాల్లోని మరి పీడబ్ల్యూ స్కీమ్ ద్వారా, సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా త్రాగునీరును మరి సప్లై చేస్తూ ఉన్నాం. సో ఆ త్రాగునీరు ట్యాంకులన్నీ కూడా క్లోరినేషన్ చేయించడం, పిట్ ట్యాప్స్ క్లోజ్ చేయడం, అదేవిధంగా బోర్ పంప్స్ ఏదైతే ఉన్నాయో హ్యాండ్ బోర్ పంప్స్ వాటన్నిటి వాటన్నిటినీ కూడా క్లోరినేషన్ చేయించడం, ఇటువంటి కార్యక్రమాల్ని మరి చేపట్టడం జరిగింది. ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, తప్పనిసరిగా మీరు కాచి చల్లార్చిన నీరు త్రాగాలని చెప్పి మిమ్మల్ని కోరడం, మరి ముఖ్యంగా చెత్తా చెదారాలు ఏది కూడా శుభ్రపరిచిన డ్రైన్లో వేయడం కానీ లేక పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మీరందరూ చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంలో మనకి ఎక్కడైతే పరిశుభ్రం లేదో ఆ ప్రాంతంలోని నిల్వ ఉన్నటువంటి ఆహారం తిన్నా సరే డయేరియా వచ్చే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సో తప్పనిసరిగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. పంచాయతీ ద్వారా అయితే పూర్తి సహాయ సహకారాలు అందుతుంది. ఎప్పటికప్పుడు పంచాయతీ సిబ్బంది సహకారంతో పూర్తి స్థాయిలో పారిశుద్ధ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. కానీ ప్రజలు సహకరించి పంచాయతీ ద్వారా జరిగే కార్యక్రమాలకు మీ వంతు సహకారం అందించాలని చెప్పి జిల్లా గ్రామ పంచాయతీ అధికారిగా నేను జిల్లా యంత్రాంగం తరపున కోరుతా ఉన్నాను.